యా, ఏం పేరు నీ పేరమ్మాయి?
సాయి ప్రియ.
సాయి ప్రియ. చదువుతున్నావా మంచిగా?
మంచిగా.
అవునా? నైన్త్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి?
553, 533.
550. ఓకే, ఇప్పుడు టార్గెట్ ఎంత మళ్ళా?
580 ప్లస్ అనుకుంటున్నాం.
580 ప్లస్. ఏ 888 కొట్టేస్తావు అనమాట అనుకుంటున్నావు.
అనుకుంటున్నాం.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చినామా?
భగత్ నగర్.
భరత్ నగర్. ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి?
2 కిలోమీటర్స్.
2 కిలోమీటర్స్. అంతకుముందుకు ఎట్లా వస్తుండే?
నడుచుకుంటా.
నడుచుకుంటా. ఎంత టైం పడుతుండే?
Half an hour, 45 minutes.
ఆహా, Daily నడుచుకుంటా వస్తుండేనా? అవునా?
Morning, evening.
అవునా? మార్నింగ్ ఏ టైంకి లేస్తుండే?
స్కూల్ సైకిల్స్ నేర్పప్పుడు 6.
6. ఇప్పుడు ఏ టైంకి లేస్తున్నావు?
7, 7:30.
ఆహా, ఒక 1 అవర్ ఎక్కువ పడుకుంటున్నావు ఇక. ఓకే, అంటే అంతకుముందు సైకిల్ వచ్చా మీకు? తొక్కడం వచ్చా?
వచ్చు.
అవునా? ఆహా, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మరి సైకిల్ మీద వస్తారు కదా?
చాలా బాగుంది. ఒక టెన్షన్ లేకుండా పోయింది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి ప్రేయర్ అవుతుందా లేదా అనిపిస్తుండే. ఇప్పుడు 10 మినిట్స్లో రీచ్ అవుతున్నాం.
అవునా? అంటే స్పీడ్ వస్తారు ఎట్లా?
నార్మల్గానే వస్తున్నాం.
ఆహా. బాగానే ఉందా సైకిల్? ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా?
ఏం ప్రాబ్లమ్స్ లేవు, బాగానే ఉంది.
బాగానే ఉన్నాయా? ఆహా. ఏం చెప్తారు బండి సంజయ్ కుమార్ మీ ఎంపీ వాళ్ళకున్న ఫ్రెండ్ సర్కిల్ పరిచయాలతోటి మీకు సైకిల్ ఇచ్చినారు, ఏం చెప్పదలుచుకున్నారు? అంటే చాలామంది తెలంగాణలో ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు కదా బండి సంజయ్ కుమార్ లాగా, వాళ్ళు కూడా ఇస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారా?
ఇస్తే బాగుంటుంది, చాలా యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తుంది.
ఓకే.